ప్లేసులు ఉంటాయి కదా ఖాళీ, అవి ఇవ్వండి, ఉపాధి దొరుకుతుంది, పాలు దొరుకుతాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఆ పాలతో చిలికితే వచ్చే పెరుగు, ఆ పెరుగు నుంచి వచ్చే నెయ్యి, వెన్న, వెన్న నుంచి ఇక్కడికి ఒక నెయ్యి ఇస్తారు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
ఆ చిలకడం వల్ల వచ్చేటటువంటి మజ్జిగ అమ్మితే కొనుక్కుంటారు జనం. సింహాచలం మజ్జిగ వద్దంటారా? సింహాచలం నెయ్యి వద్దంటారా?
హ్మ్.
సింహాచలం టెంపుల్ వాళ్ళు అమ్మితే ఎందుకు వద్దంటారు?
హ్మ్.
లేకపోతే అరసవిల్లి ఇది ఇక్కడ మజ్జిగ అయ్యి అక్కడ పెట్టండి, నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తెప్పించుకోండి.
హ్మ్.
ఎంత ఎన్ని వేల మందికి ఉపాధి లభిస్తుంది?
హ్మ్.
ఆవుల్ని పోషించినటువంటి పుణ్యం మనకు వస్తుంది కదా.
అవును.
ఒక ఆవుకి, రోడ్డు మీద పోయేటటువంటి ఆవుకి అంత తోటకూర పెట్టండి మీకు పుణ్యం వస్తుంది అంటారు కదా.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లాంటిది వేలాది లక్షలాది ఆవుల్ని మనం గనక పెంచిచ్చే ఒక చక్కటి ఇది చేస్తే వెయ్యి జన్మల పుణ్యం వస్తుంది కదా. టీటీడీ చైర్మన్కు అలా టీటీడీ మెంబర్లకు ఎందుకు ఆలోచించట్లేదు అది? ఇందులో ఇంకా ఏ రాజకీయాలు చేయాలని ఆలోచించుకుంటున్నారు?
హ్మ్. అదే గదా! హ్మ్. అంటే వైవి సుబ్బ
ఆల్టర్నేటివ్ వైపుకి వెళ్ళాలని చూస్తున్నారు తప్పించి స్వచ్ఛంద సంస్థలకి ఇద్దాం ఇదని. ఏరే మీకు దేవుడిచ్చిన వరం అబ్బాది.
హ్మ్.
తిరుమల తిరుపతి తిరుపతి దగ్గరనే ఓ పదో పదిహేను గోశాలలు పెట్టండి, వాటన్నిటి నిర్వహణ ఆ పేడతో చేయొచ్చు కొన్ని రకాల ఉత్పత్తులు, ఆ యూరిన్తో ఉత్పత్తులు చేయొచ్చు, దానికి అనుబంధ పరిశ్రమలు వస్తాయి, వేల మందికి ఉపాధి వస్తుంది.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
ప్లస్ ఆ మజ్జిగను సప్లై చేయండి అక్కడ.
హ్మ్.
ఎంత ఎంత ఉందండి ఇందులో అసలు.
హ్మ్. హ్మ్.
అసలు అదేదో ఎంతసేపటికి jagan తొక్కేయడానికి వాడదాం, లేకపోతే రాజకీయంగా వాడదాం, లేకపోతే ఇందులో.
హ్మ్. అవును.